హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్తీక శనివారం వెంకటేశ్వర శంఖుచక్ర దీపం వెలిగిస్తే చాలు, కలి దోషాలు, పీడలు, బాధలన్నీ ఇట్టే తొలగిపోతాయట. కలి బాధలన్నీ పోగొట్టే వెంకటేశ్వర శంఖుచక్ర దీపం కార్తీక మాసంలో ఈరోజు వెలిగిస్తే విశేషమైన ఫలితాలు. ప్రస్తుతం మాసాలన్నిటిలోకెల్లా పరమాన్నమైన కార్తీక మాసం నడుస్తుంది. ఈ మాసంలో స్నానం, దీపం, దానం, అభిషేకం, ఉపవాసం వంటివి విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ క్రమంలోనే దాదాపు అందరూ ఎక్కువగా దీపారాధన, ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. ఇక ఈ మాసంలో వచ్చే ఒక్కో వారానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కలియుగ ప్రత్యక్ష దైవమైన venkateswaraswami అనుగ్రహం పొంది కలి బాధలు, పీడలు, దోషాలన్నీ తొలగిపోవాలంటే వెంకటేశ్వర శంఖుచక్ర దీపాన్ని వెలిగించాలంటున్నారు. మరి ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం దీపారాధనకు విశిష్టమైనది. అందులో భాగంగా పరమ పవిత్రంగా భావించే ఈ మాసంలో కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే venkateswaraswami అనుగ్రహం పొంది కలి బాధలన్నీ పోవాలంటే వెంకటేశ్వర శంఖుచక్ర దీపం వెలిగించాలంటున్నారు. ఈ మాసంలో ఇంట్లో ఏ రోజైనా సరే, లేదంటే ప్రత్యేకంగా శనివారం ఈ దీపాన్ని వెలిగిస్తే ఇంకా విశేషమైన ఫలితాలు ఉంటాయంటున్నారు. ముఖ్యంగా venkateswaraswami సంపూర్ణమైన అనుగ్రహం లభించి కలి బాధలు, పీడలు, దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి? ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరంలో ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత venkateswaraswami చిత్రపటాన్ని శుభ్రమైన క్లాత్తో తుడిచి కుంకుమ, గంధం బొట్లు పెట్టుకోవాలి. అనంతరం ఆ చిత్రపటం ఎదురుగా పీట వేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆపై ఆ పీట మీద బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఎందుకంటే శ్రీనివాసుడికి ఆ ముగ్గు అంటే చాలా ఇష్టం. ఆ విధంగా ముగ్గు వేసిన తర్వాత దాని మీద 2 ఇత్తడి లేదా మట్టి ప్రమిదలను ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత వాటికి చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అనంతరం ఆ ప్రమిదల్లో పిండి దీపాలను ఏర్పాటు చేసుకోవాలి. అంతకంటే ముందు ఈ పిండి దీపాలను తడి గంధంతో venkateswaraswami నిలువు నామంతో చక్కగా అలంకరించుకోవాలి.
ఇప్పుడు ఆ పిండి దీపాల్లో ఆవు నెయ్యిని పోయాలి. ఆపై అందులో ఆవు నెయ్యి తడిపిన 2 కుంభ ఒత్తులను ఉంచి దీపాలను వెలిగించాలి. అలా వెలిగించాక ఆ పిండి దీపాలకు లోహంతో తయారు చేసిన చిన్న చక్రం శంకువుతో అలంకరణ చేసుకోవాలి. లేదంటే దీపాలు వెలిగించడానికి ముందైనా సరే ఏదైనా లోహంతో చేసిన చిన్న చక్రం శంకువుతో అలంకరణ చేసుకోవాలి. ఇవి బయట పూజా స్టోర్లో అందుబాటులో ఉంటాయి. ఇలా ప్రత్యేక అలంకరణ చేసుకొని దీపాలను వెలిగించడానికి venkateswaraswami శంకుచక్ర దీపంగా పిలుస్తారు. కార్తీక మాసంలో ఏ రోజైనా సరే, మరీ ముఖ్యంగా కార్తీక శనివారం ఇలా వెంకటేశ్వర శంకుచక్ర దీపాన్ని వెలిగిస్తే శ్రీవారి సంపూర్ణమైన అనుగ్రహం పొందడమే కాకుండా కలి బాధలు, పీడలు, దోషాలు నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.